గత కొన్ని రోజుల నుంచి కావాలని హైప్ చేసుకోవడం కోసం నువ్వు ఇంటర్వ్యూలకి వెళ్ళి లేచి వెళ్ళిపోవడం చేస్తున్నావా, లేదంటే అక్కడ వాళ్ళ క్వశ్చన్స్ నచ్చక నువ్వు బయటకు వచ్చేస్తున్నావా?
లేదు మేడం, నేను ఇంటర్వ్యూలకు వెళ్తున్నా నా సినిమా ప్రమోషన్ పరంగా. వాళ్ళతోటి యూట్యూబర్లు వాళ్ళు ఏంటంటే ఈ నడవన డిజిటల్ ప్లాట్ఫామ్, ఇంతకుముందు సోషలైజేషన్ ఎక్కువ ఉండే. ఇప్పుడు మన పెద్ద శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళందరూ జర్నలిజం విలువలతో కూడిన విధంగా వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కొంచెం ఏదైనా పత్రికల్లో అటు ఇటు రాసినా పైకి కిందికి మాట్లాడే తీరు మటుకు బాగుండేది. బట్ this people ఈ డిజిటలైజేషన్ వల్ల ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెట్టడం, కొన్ని సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం షార్ట్స్ ద్వారా, వాళ్ళకి మనం వెళ్ళి మన ప్రమోషన్ కోసం మనం ఇంటర్వ్యూకి అప్రోచ్ అవ్వడం, అప్రోచ్ అయిన సమయంలో టిక్ టాకర్స్ని, ఇన్స్టాగ్రామర్స్ని, ఫ్రేమ్ అయింటారు కదా ట్రోలర్స్, వాళ్ళందరినీ తీసుకొచ్చి క్వశ్చన్స్ వేస్తారు కదా, ఆ క్వశ్చన్స్ వేసినట్టు వీళ్ళు వేయడము ఇలా జరుగుతుంది. అందుకు నాకు వాళ్ళు వేసిన క్వశ్చన్స్ వల్ల అలా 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 అనిపించి అలా జరుగుతుంది మిస్అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్య తప్ప అది కాంట్రవర్షియల్ నిజంగా జరిగినట్టే, ఇంటెన్షనల్గా స్క్రిప్టెడ్ కాదు.
నేను తిడుతుంటే మమ్మల్ని తిడుతున్నారు యాక్చువల్లీ.
అదే మరి అట్లే ఉంటుంది మరి, యా ఫ్యాన్స్ అనుకోవద్దండి, అభిమానం.
అట్లాగే ఉంటుంది మరి, వాళ్ళందరూ ఫ్యాన్సే కదా.
అండ్ నేను పడ్డ కష్టం వాళ్ళు రికగ్నైజ్ చేస్తున్నారు, అందరికీ అది రాదు. I'm so happy for that. That's it madam.
Okay, వెళ్ళిన వాళ్ళే నీ మీద కాంట్రవర్సీ చేసేసి నువ్వు స్టూడియో నుంచి వెళ్ళిపోవడానికి చేస్తున్నారా?
అవునవును, స్టూడెంట్స్ వెళ్ళిపోనట్లా వాళ్ళకి 4 వ్యూస్ వస్తాయి, 4 అక్షరాలతో ఏదైనా తమ్నేలు పెడితే, 4 మాటలు మాట్లాడితే ఆ తరహాలో మాట్లాడుతున్నారు.
అంతే.
అదే జర్నలిజం విలువలు లేవు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్రోలింగ్ వాళ్ళని ట్రోల్ చేసినట్టు నన్ను కూడా ట్రోల్ చేసినట్టు మాట్లాడుతుంటే అసలు ఏమాత్రం క్రెడిబిలిటీ ఉంది నన్ను మీరు మాట్లాడడానికి, నా ఎదురుగా కూర్చోనని నేను అనడము, ఈ తరహాలో డిస్కషన్ జరుగుతుంది, హైప్ వస్తుంది. But it helped me for the movie, కొంచెం హెల్ప్ అవుతుంది. బట్ పాసిబుల్గా నాకేమన్నా బ్యాడ్ పబ్లిసిటీ బ్యాడ్గా ప్రొజెక్ట్ అవుతుందా అనే సెన్స్లో నేను ఆలోచిస్తూ ఉన్నా.
ఓకే, ఏమన్నా ఏంటి ఫ్లటింగ్ చేస్తున్నావా యాంకర్లతో? ఏదో రీసెంట్గా ఒక అమ్మాయి నువ్వు ఏదో ఒక యాంకర్కి మెసేజ్ పెట్టావని నా దగ్గర మెసేజ్లు పెట్టారని చెప్తున్నారు, ఏమైనా ఫ్లటింగ్ చేస్తున్నావు అంటున్నావు వచ్చిన వాళ్ళు.
ఏమని ఏం మెసేజ్లు
ఇవన్నీ కాదు యాక్చువల్లీ, పెట్టావా లేదా? మరి అలా ఎందుకు కావాలని అడిగించుకుంటున్నారు?
పెట్టలేదు ఎవరికి.
అది కూడా కావాలనే వేరేలాగా.
నో, ఇప్పుడు మీరు అందంగా ఉన్నారు, లైటింగ్ బాగుంది, మంచి రెస్టారెంట్లో కూర్చున్నాం, అన్అఫీషియల్గా డేట్ లాగుంది ఇది, అందమైన అమ్మాయి, నేను అందమైన అబ్బాయి, సో జస్ట్ అలా జరుగుతూ మాటలు మాట్లాడుతున్నాం, నథింగ్ రాంగ్.
ఓకే, బేసికల్గా నేను ఒకటి మర్చిపోయా, నువ్వు కూడా ఒక యూట్యూబర్వి, నువ్వు కూడా వీడియోలు చేస్తావు, కట్లు పేస్ట్లు కాపీలు వీడియో కింద కట్ చేయాలని కూడా నీ బ్రెయిన్లో ఉంటుంది కాబట్టి మాట్లాడేటప్పుడు నువ్వు ఆ కట్స్ కూడా నీకు బ్రెయిన్లోకి వచ్చేస్తుంది కదా.
Yes ma'am. ఇంకా అలా అలవాటు అయిపోయింది ఫీడ్, సినిమా ఎడిటింగ్ కానించి యూట్యూబ్ ఎడిటింగ్ కానించి ఏంది ఎలా ఉంటుంది, ఎలా చూస్తారు, ఎంత వ్యూవర్షిప్ వస్తుంది, ఎంత ఎంగేజ్మెంట్, ఎంత క్లిక్ త్రూ రేట్ ఏంటి, ఇంకా అదే కొంచెం ఐడియా ఉంది.
ఐడియా ఉంది. ఓకే, నీ యూట్యూబ్ చేసుకుంటున్నావా ఓన్లీ నీ మిగతా?
సినిమా 16 నెలల నుంచి సినిమా మీద పడ్డా మేడం. వన్స్ సినిమా అయిపోతే ఇంకా మళ్ళీ మళ్ళీ మొదలెట్టాలి యూట్యూబ్, మళ్ళీ ఇంకా రెండో సినిమా చేయాలి.
రెండో సినిమా చేస్తూనే ఉంటావా?
ఎందుకు చేయను మేడం, సినిమాకి వచ్చింది సినిమా యాక్టర్ వాళ్ళని.
2 కోట్లు పెట్టావు, నెక్స్ట్ ఇంకో సినిమాకి కూడా రెడీగా ఉన్నాయా?
దాని తర్వాత ఉన్నాయి స్టెప్ బై స్టెప్ ఒక మూవీ సైన్ అయింది, లవ్ స్టోరీ ఒకటి, ఇంకా నెక్స్ట్ చేయాలి మేడం.
దానికి కూడా ప్రొడ్యూసర్ నువ్వేనా లేదంటే వేరే వాళ్ళు?
బయట వాళ్ళ ప్రొడ్యూసర్లు మేడం దొరుకుతున్నారు మేడం, వస్తున్నారు.
బయట వాళ్ళ ప్రొడ్యూసర్స్.
ఈ ఫేస్ వాల్యూ ఇప్పుడు ఇది విజిటింగ్ కార్డ్ లాంటిది, lorry chapter 1 అనేది విజిటింగ్ కార్డ్ లాంటిది. నేనేందో, నా దమ్ ఏందో, నా కెపాసిటీ ఏందో చెప్పడం కోసం తీశాను.
ఎక్కడుంటున్నావు ఇప్పుడు నువ్వు? కృష్ణానగర్లోనేనా?
నేను ఉండే Krishnanagar madam.
Krishnanagar rented house.
Rented house.
Okay, only సింగిల్గానే ఉంటావు?
సింగిలే మేడం.
మదర్ వచ్చి అక్కడ ఉంటారు.
ఊర్లో ఉంటారు.
కడపనా?
కడప జిల్లాలో చిన్న గ్రామం, పక్కన గ్రామము అది. ఇప్పుడు అట్లా నెక్స్ట్ సినిమా వైల్డ్ ఫెలో వస్తుంది.
ఏం fellow?
Wild fellow.
Wild fellow బేసికల్గా నువ్వు అదే.
Next cinema గట్టిగా ఉంటుంది, సాలిడ్గా ఉంటుంది, దీనికి డబల్ ఉంటుంది.
okay, సాలిడ్గా ఉంటుంది, దీనికి డబుల్ ఉంటుంది. కాదు శ్రీకాంత్, బేసికల్గా ఏంటంటే మనం ఏ పర్సన్ అయినా చూసే పర్సెప్షన్ బట్టి ఉంటుంది.
అవునవును
ఇప్పుడు వరకు కొంచెం వియర్డ్, కొంచెం నెగిటివిటీ కూడా ఉండింది. కానీ నువ్వు ఈ మధ్యన ఇచ్చిన ఇంటర్వ్యూలకి నువ్వు వే వెతుక్కోవడానికి ఆ దారిలో వచ్చావు అని ఇప్పుడు నీ యూట్యూబ్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ నిన్ను ఎంకరేజ్ చేస్తున్నారు.
అవును.
నెక్స్ట్ వచ్చే సినిమాలు ఒక నలుగురికి ఉపయోగపడేలాగా తీస్తే ఇంకా నీకు బాగుంటుంది కదా.
ఉపయోగపడడం ఏంటి, వాళ్ళకు జాబ్ ఉపయోగపడేది, డబ్బు ఉపయోగపడేది, ఉపాధి ఉపయోగపడేది. ఉపయోగపడడం అంటే మెసేజ్లు ఇవ్వాలా?